Hi everyone, welcome to our channel Swarna traditional life. ఎప్పుడు కింద ఉండి వంటలు చేసే వాళ్ళు పైకి వచ్చారేంటా అని చెప్పేసి అనుకుంటున్నారా మీరు? ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో మన మునక్కాయలు వచ్చాయండి. ఆ మునక్కాయలు కోసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఎంత బాగా లేతగా ఉందో మునక్కాయ. దీన్ని కట్ చేసుకుని ఈరోజు మీకు కూర చేయటం చూపిస్తాను. మనం బయట పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కొన్నా కూడా అంత టేస్ట్ రాదండి మన గార్డెన్లో కోసినంత టేస్ట్. ఇదిగోండి ఎంత లేతగా ఉందో మునక్కాయ. మన గార్డెన్ ఇదిగోండి, ఈ మూడు మునక్కాయలు ఉన్నాయి కదండి, ఇవి మన గార్డెన్లో కాసిన మునక్కాయలు. వీటితోటి ఈరోజు కూర చేసి మీకు చేసి చూపిస్తానండి. ఇదిగోండి, మనం మన టెర్రస్ గార్డెన్లో కట్ చేసిన మునక్కాయలు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంతో ఇప్పుడు మనం మునక్కాయ టమాటా కూర చేసుకుందాం. ముందుగా మునక్కాయల్ని సన్నగా కోసుకుని ఇంతంత సైజులో కట్ చేసి పెట్టుకోండి. రెండు టమాటాలు కట్ చేసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాం. ఇదిగోండి, రెండు ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా తరిగి పెట్టుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. దీంట్లో కారం, పసుపు, ఉప్పు, ఆయిలు, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర కలిపిన పొడి ఒకటి చేసి పెట్టుకున్నామండి. జీలకర్రని కొద్దిగా విడిగా తీసి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు తీసుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గ్యాస్ పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, మనం ఇప్పుడు కడాయి హీట్ ఎక్కింది కదా, ఆయిల్ వేసుకుందాం. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే చాలు, సరిపోయింది. మనం ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొద్దిగా చిట్పట్మనిన తర్వాత మనం కరివేపాకు వేసుకుందాం. తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందాం.
ఇదిగోండి, మనం ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వేసుకుని దీన్ని కొద్దిగా మగ్గనివ్వండి. ఈ ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని మనం ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మూత తీద్దాం మనం. ఇదిగోండి, టూ మినిట్స్ అయిపోయింది. మనకి అంత ఫుల్గా మగ్గక్కర్లేదు. ఇప్పుడు మళ్ళీ మనం టమాటాలు అవి వేస్తాం కదండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, అంత చాలు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు బాగా కలిసే విధంగా కలుపుకొని, టమాటాలు కూడా బాగా కలిసినాయి కదండి. దీన్ని ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ పాటు మగ్గనిద్దామండి. మూత పెట్టేద్దాం ఇప్పుడు. ఇదిగోండి, మనకి టూ మినిట్స్ అయిపోయింది, బాగా మగ్గినాయండి ఇవి. ఇప్పుడు ఈ టైంలో మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసుకుందాం. నేను మూడు మునక్కాయలు తీసుకున్నానండి. ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, మనకి సరిపోయేటట్లు ఎవరికి ఇష్టమైన సైజులో వాళ్ళు కట్ చేసుకుందాం. ఈ మిశ్రమం అంతా దీనికి పట్టేటట్లుగా కలుపుకుందాం. మునగ కాయలే కాకుండా మునగ చెట్టుతోటి మునగాకు ఇవి కూడా బాగా పనిచేసింది కదండి. మునగాకు పప్పు చేసుకోవచ్చు. మునగాకు చాలా ఔషధ విలువలు కలిగిన చెట్టు కదండి, అందరికీ తెలిసిందే. స్వర్ణ ట్రెడిషనల్ లైఫ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి మంచి వంటకాలు చేసి చూపిస్తాను నేను. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు దీన్ని మగ్గనిద్దాం. మనకి టూ మినిట్స్ అయిపోయింది. మనం ఈ మునక్కాయలు మంచి లేతవే కాబట్టి ఇప్పటికిప్పుడు కోసి తీసుకొచ్చినవే కాబట్టి తొందరగా మగ్గిపోతాయండి. కొద్దిగా మనం బజార్లో కొన్నవి అయితే ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే బాగా మగ్గుతాయి. మనది లేత మునక్కాయలు చెట్టు నుంచి కోసి అట్లాగే తీసుకొని వచ్చి కట్ చేసాం కాబట్టి మనకి తొందరగానే మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని బాగా కలుపుకుందాం.
కారం వేద్దాం. రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేద్దాం. రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు తగ్గించి వేసుకున్నా పర్లేదండి. ఇప్పుడు దీన్ని అంతా కలుపుకున్న తర్వాత మనం ఒక హాఫ్ కప్పు వాటర్ వేద్దాం. బాగా కలుపుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిద్దాం దీన్ని. ఇదిగోండి, ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత తర్వాత మంచి కలర్ఫుల్గా మన మునక్కాయ tomato curry almost eighty percent ready అయిపోయింది. లేత మునక్కాయలు కదండి, బాగా మగ్గినాయి. స్మెల్ కూడా భలే గుమగుమలాడుతుంది. మునక్కాయల కూర సూపర్గా ఉండిద్ది. ఇప్పుడు మనం ధనియాలు జీలకర్ర కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాం, ఇది వేసుకుందాం అండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఒకటిన్నర రెండు టేబుల్ స్పూన్లు అయ్యిద్ది, అది వేసుకోండి. వేసుకుని కూరకి బాగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు దాంతోపాటే గరం మసాలా వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అయితే అది వేసుకుని మనం కలిపేసుకుందాం అండి. మనం మునక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాం, మనది రెడీ అయిపోయింది. ఈ కూరని మనం మనం బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకునే విధంగా మనకి సింపుల్ టెక్నిక్స్ తోటి అయిపోయిందండి. మెయిన్ బ్యాచిలర్స్కి కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు వాళ్ళు. మనం ఎక్కువ ఎక్కువ లెంత్ ప్రాసెస్లు అంత చెయ్యాలి ఇంత చెయ్యాలి అని చెప్పేసి ఏం అక్కర్లేదు, మనం ఈజీగా చేసుకోవచ్చు.
ఇదిగోండి, కొత్తిమీర వేసేసుకుని మన సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మునక్కాయ కూర మంచి మటను చికెన్ కన్నా మంచి టేస్ట్గా వచ్చింది. ఇదిగోండి, మన మునక్కాయ కూర రెడీ అయిపోయింది. దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తాను. ఇదిగోండి, మనకి మునక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది నేను టేస్ట్ చూసి చెప్తాను. బా, మునక్కాయ లేతగా ఉండేటప్పటికి భలే నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి మునక్కాయ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, నలుగురితో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you, thank you very much.